రెండు వేల సంవత్సరాలకు ముందుగా ప్రపంచానికి ఒక సవాల్ విసిరిన వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడంటే ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రపంచ గ్రంథాలన్నిటిలో రాత్రింబగళ్ళు మీరు వెతికినా సరే ఆ గ్రంథాలన్నిటిలో పరిశుద్ధుడు అనబడిన వ్యక్తి ఒక వ్యక్తి కనపడుతున్నాడంటే ఏ గ్రంథంలో కనపడ్డండి, ఒక్క బైబిల్ గ్రంథంలో మాత్రమే కనపడతాడు. ఆయన పేరే యేసుక్రీస్తు వారు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై ఆరు వచనంలో యేసుక్రీస్తు వారు చెప్పారు. ఏమంటున్నారంటే, నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలడు? ప్రపంచములో ఇంతవరకు ఇటువంటి మాట చెప్పిన వ్యక్తులు ఇక లేరు, ఇక పుట్టరు, పుట్టబోరు కూడా. కామ, క్రోధ, మద, మత్సర అంటే ఏమిటో తెలియని ఆ జన్మ బ్రహ్మచారి అని నిరూపించుకున్న వ్యక్తి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. పాపం అంటే ఏమిటో తెలియదు, పాపమెరుగని వ్యక్తి ఆయనే నేను ప్రకటించే యేసుక్రీస్తు వారు. రెండు వేల సంవత్సరాలకు ముందుగా ప్రపంచానికి ఒక సవాలు విసిరాడండి. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలడు? ఇంతవరకు భూమి పుట్టినది మొదలుకొని ఒక దేవుడు అనబడిన వ్యక్తి ఎవరైనా ఈ మాట చెప్పినట్లుగా ఎక్కడ లేదు, ఎక్కడ వినబడలేదు, ఎక్కడ విన్నట్లుగా చరిత్ర కూడా లేదు. ఒక్క నజరేయుడైన యేసుక్రీస్తు మాత్రమే చెప్పాడు. ఆయనే నేను ప్రకటించే యేసుక్రీస్తు వారు.